సాధారణంగా ఒక అమ్మాయి పెళ్లి చేసుకుని అత్తవారింట్లోకి అడుగుపెట్టిన తర్వాత ఏదైనా పండుగలు శుభకార్యాల నిమిత్తం పుట్టింటికి వెళ్లడం సర్వసాధారణం. ఇలా పుట్టింటికి వెళ్ళినప్పుడు చాలామంది అమ్మాయిలు తమ పుట్టింటి నుంచి కొన్ని రకాల వస్తువులను అత్తవారింటికి తీసుకు వెళుతూ ఉంటారు. ఇక పుట్టింటి వారు కూడా తమ కూతురుకి ఏ లోటు లేకుండా ఉండాలన్న ఉద్దేశంతో వాళ్ల ఇంట్లో ఉన్నటువంటి వస్తువులను తమ కూతురికి పంపిస్తూ ఉంటారు. అయితే పెళ్లి అయిన స్త్రీలు కొన్ని రకాల వస్తువులను మాత్రం తమ పుట్టింటి నుంచి అత్తింటికి తీసుకురాకూడదని పండితులు చెబుతున్నారు. ఒకవేళ తీసుకెళ్తే తమ పుట్టింటికి నష్టం కలుగుతుందట. అయితే స్త్రీలు తమ పుట్టింటి నుండి ఏ వస్తువులు తీసుకెళ్లకూడదు అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మన హిందూ ధర్మంలో ఉప్పుని లక్ష్మీదేవి స్వరూపంగానే భావిస్తూ ఉంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితులలోనూ స్త్రీలు తమ పుట్టింటి నుంచి ఉప్పుని తీసుకువెళ్లకూడదు. ఒకవేళ తెలియక ఆడవాళ్లు తమ పుట్టింటి నుండి ఉప్పును తీసుకెళ్తే ఆ పుట్టింటికి తీవ్ర ఆస్తి నష్టం కలిగి పేదరికంలోకి వెళ్ళిపోతారని శాస్త్రం వివరిస్తుంది. చింతపండు, కుంకుడుకాయలు, కొబ్బరికాయలు, వంటకు ఉపయోగించే నూనె వంటి వస్తువులను కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ పుట్టింటి నుంచి అత్తగారింటికి తీసుకు వెళ్ళకూడదు. ఒకవేళ మీరు మీ పుట్టింటి నుండి ఈ వస్తువులు తీసుకురావాలంటే మీ అమ్మగారికి ఎంతో కొంత డబ్బు ఇచ్చి వాటిని కొనుక్కొని అత్తింటికి తీసుకువెళ్ళాలి. ఎందుకంటే కుంకుడు కాయను మరియు చింతపండును ఆశుభానికి ఉపయోగిస్తారు. కాబట్టి వీటిని ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకెళ్లకూడదు. అలాగే పుట్టింటి నుంచి చీపుర్లు, చాటలు, ఇల్లు శుభ్రపరిచే వస్తువులు ఏవి కూడా తీసుకువెళ్లకూడదు. పెళ్లైన మహిళలు పుల్లటి వస్తువులను మరియు చేదు వస్తువులను పుట్టింటి నుండి తీసుకెళ్లకూడదు. ఎందుకంటే పులుపు అంటే దరిద్ర దేవతకి చాలా ఇష్టం. కాబట్టి పుల్లటి వస్తువులు ఇంటికి తెచ్చుకోవడం వలన పుట్టింటికి మెట్టినింటికి ఇరువురి మధ్య మనస్పర్ధలు వస్తాయి. అలాగే పుట్టింటి వారికి జీవితాంతం దరిద్రం వెంటాడుతుంది. అలాగే చేదు వస్తువులను పుట్టింటి నుండి తెచ్చుకోవడం వలన ఇరు కుటుంబాల మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడతాయని పండితులు చెబుతున్నారు. వివాహం అయిన స్త్రీలు పుట్టింటి నుండి చీపురును అస్సలు తెచ్చుకోకూడదు. ఇలా తెచ్చుకుంటే పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవిని తమతో పాటు మెట్టినింటికి తీసుకు వెళుతున్నట్లు అని అర్థం. ఒకవేళ ఈ వస్తువులను తీసుకోవాల్సి వస్తే ఎంతో కొంత డబ్బులు పుట్టింటి వారికి ఇచ్చి తెచ్చుకోవడం మంచిదని పండితులు అంటున్నారు. అలాగే నల్లగా ఉన్నటువంటి వస్తువులను కానీ వస్త్రాలను కానీ మహిళలు తెచ్చుకోకూడదు. ఎందుకంటే నలుపు రంగు శనిదేవునికి అంకితం చేయబడింది. కావున స్త్రీలు తమ పుట్టింటి నుండి ఈ వస్తువులు తెచ్చుకుంటే పుట్టింటి వారికి ఏలినాటి శని పట్టి పీడిస్తుందట.
చింతకాయ పచ్చడి, ఊరగాయలను కూడా పుట్టింటి నుంచి అత్తవారింటికి తీసుకురాకూడదని పండితులు చెబుతుంటారు. ఇలా తీసుకురావడం వల్ల పుట్టింట్లో ఉండే సంపద అంతా మెట్టినింటికి తీసుకొచ్చినట్లు అని భావిస్తారు. తద్వారా పుట్టింటి సంపద తగ్గిపోయి ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతుంటారు. అందుకే ఈ వస్తువులను తెచ్చేటప్పుడు కాస్త డబ్బులు పుట్టింటి వారికి ఇచ్చి తీసుకోవాలే తప్ప ఉచితంగా తీసుకురాకూడదని పండితులు చెబుతున్నారు. స్త్రీలు ఎప్పుడూ కూడా జుట్టు విరబోసుకుని తన పుట్టింట్లో తిరగకూడదు. అలా చేస్తే తన పుట్టింట్లో దరిద్ర దేవత వచ్చి కూర్చుంటుంది. ముఖ్యంగా పుట్టింటి వారు తన కూతురికి శుక్రవారం నాడు నెమలి పించం కొనిపిస్తే పుట్టింటి వారికి బాగా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుందని, పుట్టింట్లో ఆర్థిక ఇబ్బందులు లేకుండా సుఖసంతోషాలతో సిరిసంపదలతో జీవిస్తారని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. ముఖ్యంగా స్త్రీలు తమ పుట్టింటి నుండి చీర, గాజులు తెచ్చుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా ఎరుపు రంగులో ఉన్న గాజులు తెచ్చుకుంటే అదృష్టం మరియు ఐశ్వర్యం కలుగుతుంది. ఈ వస్తువులు తెచ్చుకుంటే తమ ఆడపిల్లకి దీర్ఘసుమంగళీ ప్రాప్తం సిద్ధిస్తుందని పురోహితులు అంటున్నారు. చాలా మంది ఆడపిల్లలు తమ పుట్టింటి నుండి పాలు తెచ్చుకుంటూ ఉంటారు. శాస్త్రం ప్రకారం ఇది చాలా పెద్ద తప్పు. తమ ఆడపిల్లలు పుట్టింటి నుండి మెట్టినింటికి పాలు తీసుకెళ్తే నెల రోజుల్లోనే పుట్టింట్లో ఉన్న కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు వస్తాయి. కత్తులు, కత్తిపీటలు, కత్తెరలు, సూదులు వంటివి పుట్టింటి నుండి మెట్టినింటికి తీసుకువెళ్లకూడదు. ఇలా చేయడం వల్ల రెండు కుటుంబాల మధ్య పగలు, ప్రతీకారాలు పెరిగే అవకాశం కూడా ఉందట. ఇంకా పుట్టింటి నుంచి నల్ల బట్టలు, పెరుగు, దూది, గొడుగు, లక్ష్మీదేవి రూపు, అద్దం వంటి వస్తువులను అస్సలు పట్టుకెళ్లకూడదు. నూనెను పుట్టింటి నుంచి ఇంటికి తీసుకురావడం వల్ల అత్తింటి వాళ్ళకి అరిష్టము. కాబట్టి ఇలాంటి వస్తువులని తెచ్చుకుని నష్టాలు కోరి తెచ్చుకోవడం కంటే మంచి కోరుకుని వాటిని మనం తెచ్చుకోకపోవడమే ఉత్తమం. చాలామంది అమ్మగారింట్లో నుండి పూజా సామాగ్రిని తీసుకువెళతారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆడపిల్లలు తమ పుట్టింటి నుండి పూజా సామాగ్రిని తీసుకువెళ్లకూడదు. చాలా మంది స్త్రీలు తమ పుట్టింటికి వెళ్ళగానే పెత్తనం చెలాయిస్తూ కాలుపై కాలు వేసుకుని కూర్చోవడం, కాళ్ళు ఊపుతూ కూర్చోవడం చేస్తారు. స్త్రీలు ఇలా చేస్తే తమ పుట్టింటికి అంత మంచిది కాదు. స్త్రీలు పుట్టింటికి రాగానే ఖచ్చితంగా భోజనం చేసిన తరువాతే పుట్టింటి నుండి అడుగు బయట పెట్టాలి. అలాగే మీ కూతురు ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి నిర్మాణ పనులు చేపట్టకూడదు. అలాగే ఇంటి మరమ్మత్తులు కూడా చేయించరాదు. ఒకవేళ అలా చేయించాలని భావించేవారు తమ కూతురిని మెట్టినింటికి పంపిన తర్వాతే ఇంటి మరమ్మతులు చేయించాలి.
అత్తవారింటికి చెందిన బంధువులు ఎవరైనా మరణిస్తే శవదహనం అయిన తర్వాత స్త్రీలు ఇరవై ఒకటి రోజులు పాటు తమ పుట్టింట్లోనే ఉండాలి. కూరగాయలను కూడా పుట్టింటి నుంచి తీసుకు వెళ్ళకూడదని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా కాకరకాయ, మెంతికూర, మెంతులు ఇటువంటివి కూరగాయలను పుట్టింటి నుంచి ఎట్టి పరిస్థితులలో తీసుకు వెళ్ళకూడదు. పుట్టింటి నుండి స్త్రీలు కూరగాయలను తీసుకెళ్తే పుట్టింటి వారి పంట పొలాలకు తీవ్ర నష్టం వాటిల్లుతుంది. కాబట్టి తల్లిదండ్రులు తమ ఆడపిల్లకి ఏ వస్తువులు ఇస్తే సంతోషంగా ఉంటారో తెలుసుకోవాలి. ఏ వస్తువులు ఇవ్వాలో, ఏ వస్తువులు ఇవ్వకూడదో తెలుసుకుని ఇవ్వడం ద్వారా అందరూ సంతోషంగా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.